శాలువా.
మరి ఇక్కడ అవసరం లేదు వెంకటేశ్వర, అక్కడ చేసిన గొప్పతనం కాదు, పని ఎవరు గొప్పతనం ఆలోచించుకోవాలి.
అవసరం లేదు, మాకేమద్దు.
అరే ఏం కాదు, అక్కడ చూద్దాం, మీరు అక్కడ మనం కప్పుదాం, నాలుగు నాలుగు కప్పుదాం.
పని చేస్తే
మనోజ్ ఎంఆర్ఓ చేసుకుంటున్నా మనోజ్.
సరే, ఓకే, రైట్, ఓకే, ఉండని కానీ మనకి కప్పుకోవడం పెద్ద విషయం కాదు కదా.
Okay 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 okay.
సమస్యలు ఇద్దాం మనకు అన్ని చాలా అందరూ అందరూ కూడా వచ్చిన అందరు మిత్రులందరూ కూడా భోజనం చేయాలి. భోజనం చేసుకొని మన ఏరియాలో అక్కడ రేపు ప్రెస్ మీట్ పెట్టుకొని మేము ఈ ప్రెస్ రేపు ప్రెస్ మీట్ కూడా పెడతాం.
అలా మాట్లాడేది.
ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ కాంట్రాక్ట్ ఎదుర్కొన్నటువంటి పలు సమస్యలపై వాటి పరిష్కారం కోసం నూతనంగా ఈ మధ్య కాలంలో సింగరేణి ఫారెస్ట్ కాంట్రాక్టర్ డెవలప్మెంట్ అసోసియేషన్ పేరిట నూతన యూనియన్ను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్టి యూనియన్కు రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఠాకూర్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని గౌరవాధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. వారితో పాటు 15 మంది సభ్యులతో నూతన కమిటీని కూడా ఈరోజు ఎన్నుకున్నాము. భవిష్యత్తులో ఫారెస్ట్ కాంట్రాక్ట్ ఎదుర్కొన్న పలు సమస్యల పరిష్కారం కోసం ఈ సంఘం, ఈ యూనియన్ నిర్విరామంగా కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. డెవలప్మెంట్ కాంట్రాక్ట్ అసోసియేషన్ మొదటి జనరల్ బాడీ సమావేశం ఈరోజు గోదావరిఖని శ్రీ లక్ష్మి. ఈ యొక్క సమావేశంలో సింగరేణి ఫారెస్ట్ డెవలప్మెంట్ కాంట్రాక్ట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా శ్రీ రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని ఈ యొక్క జనరల్ బాడీ సమావేశము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కూడా ఈ సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. సంఘం యూనియన్ యొక్క ప్రెసిడెంట్ గా సుంకర విజయకుమార్ RG2, ప్రధాన కార్యదర్శిగా Sadineni Sadanandam Srirampur area, chief vice president గా మారుతి శ్రీనివాసరావు కొత్తగూడెం ఏరియా, ఉపాధ్యక్షులుగా గుడి నారాయణ రెడ్డి గారు RG1 area, మరొక ఉపాధ్యక్షులుగా శ్రీ అన్నం రమేష్ గారు బెల్లంపల్లి ఏరియా, చీఫ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్కే జాన్ ఖాన్ శ్రీరాంపూర్ ఏరియా, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా అచ్చి ప్రభాకర్ రెడ్డి కొత్తగూడెం ఏరియా, ట్రెజరర్గా పిట్ల శివకృష్ణ కొత్తగూడెం ఏరియా, సెక్రటరీగా ఎస్ రాజయ్య గోదావరిఖని ఏరియా, అదేవిధంగా ఇంకొక సెక్రటరీగా వేవల మధ్య RG3 area, మరొక సెక్రటరీగా వాలా రమేష్ రావు గారు శ్రీరాంపూర్ ఏరియా, అదేవిధంగా ఇంకొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా సుధాకర్ మందమర్రి ఏరియా, అదేవిధంగా శ్రీనివాసరావు మందమర్రి ఏరియా. వీరితో పాటు 15 మంది సభ్యులను మొత్తంగా ఈ కార్యవర్గం మొత్తం కార్యవర్గం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈ యొక్క సంఘానికి గౌరవ సలహాదారుగా వంగ వీరస్వామి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.